ఆ ఘట్టం అయిపోయి ఉండొచ్చు.
అవును. ఇక తెలంగాణ విషయానికి వస్తే టీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులు చేసే వాళ్ళు పదవులకు రాజీనామా చేయాలనేది ఒక వార్త వస్తుంది. సో ఇప్పటివరకు ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు అందరూ నిజంగానే రాజీనామా చేస్తారనుకోవచ్చా సార్? ఏంటి అసలు ఇది?
అంటే రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళే పార్టీలోకి చేర్చుకుంటానని కేసీఆర్ ఒక షరతు పెట్టారని ఒక టూ మంత్స్ రెండు నెలల కిందట వీళ్ళందరూ చేరుతున్నప్పుడు ఆ వార్త వచ్చింది. ఆ వచ్చాక కొంతమంది తగ్గారు, చాలామంది చేరారు. అయినా కానీ ఇది బహుశా టీఆర్ఎస్ వ్యూహాత్మకంగా చేసిన పని అయి ఉండొచ్చు. అంతకుముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికల్లో గెలవడమే ఒక వ్యూహంగా నెట్టుకొచ్చారు. తర్వాత అధికారంలోకి వచ్చినప్పుడు మటుకు మెజార్టీ చాలా తక్కువగా ఉంది కాబట్టి నాకు ఓవైసీ, మజ్లిస్ నాయకుడు ఓవైసీ హెచ్చరించాడు పడగొడతారనే కుట్ర జరుగుతుందని, అందుకని నా ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి నేను ఇతర పార్టీల వాళ్ళని చేర్చుకున్నానని కేసీఆర్ అప్పుడు ఒక వివరణ ఇచ్చారు.
ఉమ్.
ఆ వివరణ సరైందో కాదో మొత్తానికి ఒక వివరణ ఇచ్చారు. అలా అలా కేసులు, వివాదాలు, స్పీకర్ నిర్ణయాలు, నోటీసులు వీటితో ఆ అసెంబ్లీ అయిపోయింది. ఇప్పుడు అలా అనడానికి లేదు కదా, మీకు తొంభై స్థానాల దాకా ప్రజలు ఇచ్చినప్పుడు ఎందుకు మీరు చేర్చుకుంటున్నారు అనే దానికి ఇప్పుడు సమాధానం బహుశా లేదు కాబట్టి నేను వాళ్ళకి చెప్పాను మీరు సిద్ధపడి ఉండాలని అని ఉండొచ్చు. రెండవది, ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత లోక్సభ కూడా గెలిచి రేపు జిల్లా పరిషత్తులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అవన్నీ కూడా పూర్తిగా తన గ్రిప్పులో ఉండాలి, పైన ఢిల్లీ నుంచి పల్లె వరకు అనేది ఆయన ఆలోచన. ఇవన్నీ అయిపోతే కనుక అప్పుడు ఈ ఎమ్మెల్యేలను కూడా మళ్ళీ ఒక ఉప ఎన్నికల పోరాటం పెట్టి దాంట్లో కూడా నెగ్గితే అప్పుడు టీఆర్ఎస్కి ఇక్కడ ఎదురు లేదు, ప్రజలు టీఆర్ఎస్తోనే ఉన్నారని చెప్పే ఒక అవకాశం లభిస్తుంది.
అవును.
అంటే కేసీఆర్ ముందు నుంచి కూడా ప్రతి మూడు ఆరు నెలలకు ఏదో ఒక ఎజెండానో ఏదో ఒక హైజాకింగో సృష్టించడంలో ఆయన చాలా సిద్ధహస్తుడు. ఇప్పుడు రెవెన్యూ శాఖ మీద నడుస్తూ ఉంది, ఆ తర్వాత అంతకుముందు జిల్లాల మార్పిడి, అంతకుముందు ఉస్మానియా ఆసుపత్రి, అంతకుముందు సెక్రటేరియట్ తరలింపు, అంతకుముందు సచి సచివాలయం, అది I mean అక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర భవనాలు కట్టడము, ఇట్లా మీరు కనుక చూసు అంతకుముందు కొన్న కొంతకాలం డబుల్ బెడ్రూమ్ల మీద చాలా తక్షణ సమీక్ష, కొంతకాలం నిజాం తర్వాత ఎప్పుడు లేనంత భూ రికార్డుల యొక్క ప్రక్షాళన, ఇట్లా ప్రతి ఇంకా ఈ మధ్యలో డ్రగ్స్ కేసు, నయీం కేసు, ఇలాంటివి, ఓటుకు నోటు కేసు, ఇలా అంటే ప్రతి మూడు నాలుగు నెలలకు క్యాలెండర్ సెట్ చేసినట్టుగా కొత్త కొత్త అంశాలు వస్తుంటాయి.
అవును. ప్రక్షాళన.
బహుశా ఇప్పుడు ఆయన ఉప ఎన్నికలను కూడా ఆ విధంగా తెచ్చవచ్చు. ఎందుకంటే
కానీ వీళ్ళు రాజీనామా చేసే పరిస్థితి లేదు కదా. వీళ్ళు పార్టీ పదవులకు రాజీనామాలు చేస్తున్నారు కానీ ఎమ్మెల్యే పదవికి చేయట్లే ఎవరు.
మీరు అన్నది నిజం. అది నేను ఆ విధంగా కేసీఆర్ అన్నట్టుగా వార్త వచ్చినప్పుడు కేటీఆర్ గారిని ఏదో రూపంలో మంచి నిర్ణయం తీసుకున్నారంటే ఆయన కూడా తీసుకోలేదు, తీసుకున్నామని స్పష్టత లేకుండా thanks చెప్పి ఊరుకున్నారు. అంటే లోపల జరిగి ఉండొచ్చు. నేను అనుకోవటం ఏంటంటే ట్రయల్ బేసిస్ మీద అయినా కొన్ని బై ఎలక్షన్స్ పెట్టుకుందామనే ఆలోచన చేయొచ్చేమో. అది కూడా ఎత్తుగడగా, నేను అన్నది ఏదో విలువల కోసము ప్రమాణాల కోసం అని కాదు, మధ్యంతరంగా కొంచెం పోటీ పెట్టి మన బలాబలాలు చూసుకోవడానికి అలా చేద్దామని ఆయన అనుకోని ఉండొచ్చు.
అవును అవును అవును.
అందుకని వీళ్ళు వ్యూహాత్మకంగా వెళ్ళి స్పీకర్కి రాజీనామాలు ఇచ్చారనుకోండి, స్పీకర్ పరిశీలిస్తూ ఉంటారు, అలా ఏడాది పరిశీలిస్తారు, రెండేళ్ళు పరిశీలిస్తారు, ఎవరేం చేయలేరు కదా. మీరు అన్నది నిజమే, కొంతమంది వెనక్కు తగ్గారు పూర్తిగా. ఆ ఖర్చులు ఆ సవాళ్ళు భరించే శక్తి కూడా చాలామందికి లేదు. ఇంకోటి టీఆర్ఎస్ కూడా ఎన్నికలప్పుడు ఉన్నంత ఏకపక్షంగా ఇప్పుడు ఉంటుందా లేదా అన్నది మళ్ళీ మనం స్థానిక ఎన్నికలు అయిపోయాక చూడాలి. కాబట్టి ఎందుకు వచ్చింది, గెలిచాం కదా అనే బిక్కు బిక్కు వాళ్ళకు కూడా ఉంటుంది. అందుకోసమే కదా వాళ్ళకు వస్తు రూపేణా ఇప్పటికే వాళ్ళకు స్థలము వీళ్ళకి స్థలము ఇవన్నీ. మీరు గతంలో మారిన ఎమ్మెల్యేలకు ఇప్పటికి చూస్తే వీళ్ళకు ముందుగానే బాహటంగానే వీళ్ళకి జరిగే మేళ్ళు వీళ్ళకి జరిగిపోతున్నాయి. అంటే రేపు అది ఎట్లా ఉన్నా కానీ ఇది ఒకటి అప్పటికే చేసా కదా అన్నట్టు. జిల్లా పరిషత్లలో కూడా వీళ్ళ మనుషులకు కొంత చేయొచ్చు,
ప్రజల్లో వ్యతిరేకత, అసహనం లాంటివి వస్తే మళ్ళీ ఓడించే పరిస్థితి వచ్చింది వీళ్ళని.
మళ్ళీ అదే అది కూడా వస్తుంది. కాబట్టి అది టెస్టింగ్ the waters కోసం కూడా ఇది వాడుకోవాలనుకోవచ్చాము. ఏదైనా ఊహాగానమే ఇది, మీ కేసీఆర్ అధికారికంగా చెప్పలేదు, చెప్పిన తర్వాత మనం చూడాల్సి ఉంటుంది.
అవును. ఒకటి congress నేత విజయశాంతి నిన్న కేసీఆర్ మీద వ్యాఖ్యలు చేస్తూ ఎందుకు కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ అంటూ ముందుకు వచ్చి ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, ఇటు జరుగుతున్న ఎన్నికల్లో ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేయట్లేదు ఏంటి?
నువ్వు విజయశాంతిని స్టా స్టార్ క్యాంపెయినర్గా పెట్టాక కేసీఆర్ మీద అటాక్ చేయడంలో ముఖ్య పాత్ర వహించారు ఎన్నికల ప్రచారంలో. కానీ ప్రచారంలో పెద్దగా ఫలితాలు రాలేదు. ఇప్పుడు ఇంకా ఆమె కొనసాగిస్తున్నారు ఆంధ్ర వ్యవహారాల మీద వీటి మీద కూడా. కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ అనేది నాన్ స్టార్టర్. దాంట్లో ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి తప్ప ఏ ఒక్కరు బహిరంగంగా మేము ఫెడరల్ ఫ్రంట్ను బలపరుస్తున్నామని చెప్పిన వాళ్ళు లేరు. బలపరిచే ఈ ఇద్దరు బీజేపీని బలపరుస్తారని కూడా రాజకీయ వర్గాల్లో బలమైన అభిప్రాయం ఉంది. నవీన్ పట్నాయక్ను కూడా ఈ జాబితాలో కలుపుతూ ఉంటారు. కానీ మే మేమే కాదు, మాకు మమతా బెనర్జీ వస్తారు, మాకు మాయావతి వస్తారు అనే ప్రచారం వాళ్ళు చేస్తున్నారు.
అఖిలేష్ యాదవ్.
అఖిలేష్ యాదవ్ అఖిలేష్ అంటే ఇద్దరు కూడా వాళ్ళు కలిసి పోటీ చేస్తున్నారు అనుకోండి. దానికి తగినట్టే ములాయం సింగ్ లోక్సభలో ప్రధ మోడీ తిరిగి రావాలనే ఒక మాట కూడా ఆశీర్వాదం కూడా ఆయన ఇచ్చున్నాడు. సో ఇవన్నీ సందేహాలు చాలా ఉన్నాయి. మరి కేసీఆర్ ప్రాంతీయ పార్టీలను పోస్ట్ పోల్లో కూడగడతారేమో కానీ కానీ ఆయన చెప్పిన దానికి జరుగుతున్న దానికి మటుకు పొంతన లేదు. ఎందుకంటే కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, కొత్త రాజకీయం కావాలి, కొత్త ఇది కావాలి, దేశాన్ని మార్చాలి, నీళ్లు పారాలి, కరెంట్ రావాలి, చాలా చెప్పారు. మరి ఎన్నికల ప్రచారంలో పక్క రాష్ట్రాల్లో కూడా కొద్దిగా అయినా ప్రచారంలో కాకపోయినా కనీసం వాళ్ళ మధ్య సంబంధాలు అయినా ఆయన ఏం చేయలేదంటే ఫలితాలు వచ్చిన తర్వాత, అంటే గతసారి కూడా మీరు చూస్తే ఆయన రెండు వేల తొమ్మిదిలో పదేళ్ల కిందట మహాకూటమిలో భాగంగా పోటీ చేసి ఫలితాలు రాకముందే ఆయన బీజేపీ కూటమి పెట్టిన బహిరంగ సభకు వెళ్ళారు. అంటే ఇటువైపు ఉన్న ఆయన కాస్త ఎన్డీఏ వైపు వెళ్తున్నారేమో అని సందేహం కలిగించారు. కాబట్టి సమయానుకూలంగా విధానాన్ని మార్చుకోవడంలో, శిబిరాలు మార్చడంలో కేసీఆర్కి ఏమీ సంకోచాలు ఏమీ ఉండవు. నాకు తెలంగాణ ప్రయోజనాల కోసం నేను చేశానని ఆ సమయంలో ఆయన సమర్థించుకోగలిగినటువంటి సమర్థత, అది పుష్కలంగా ఉన్నటువంటి నాయకుడు కాబట్టి విజయ విజయశాంతి చేసిన ప్రశ్న అది న్యాయమైంది. ఆమె కూడా కాంగ్రెస్ను, బీజేపీని, టీఆర్ఎస్ను మూడు ప్రధాన పార్టీలను చూసి వాటిలో పనిచేస్తున్నారు కాబట్టి వాటి వాటి స్వభావాలు ఆమెకు బాగా తెలుసు. KCR చెప్పిన ఫెడరల్ ఫ్రంట్ ప్రస్తుతానికైతే అనిశ్చిత స్థితిలోనే ఉంది, అది ఇంకా రూపుదాల్చలేదు.
హ్మ్.
ఉన్న రూపం కూడా ఏం చేస్తుందో ఎన్నికల తర్వాత ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తే వాళ్ళతో కలిసి, అంటే రెండు మంత్రి పదవులు వస్తాయి అన్నారు KCR గారు ఉదాహరణ కేంద్రంలో.
హ్మ్. హ్మ్. అవును.
ఏ ప్రభుత్వంలో వస్తాయో చెప్పలేదు, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ప్రధాని ఎవరవుతారనేది ఆయన చెప్పలేదు. అంతకుముందు నేనే ఎందుకు ప్రధాని కాకూడదు, మా నాన్న ఎందుకు ప్రధాని కాకూడదు, తెలంగాణ బిడ్డ ఎందుకు కాకూడదు, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడారు. ఇప్పుడేం మాట్లాడట్లేదు. నిజంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మాట్లాడడం లేదు. రెండోది, ఎవరు ప్రధాని అయితే మీరు ఇద్దరికి మంత్రులు అవుతారు, ఎవరు ప్రధాని అయినా మీరు మంత్రులు అవుతారా, ఎవరు ప్రధాని అయినా మేము మంత్రులు అవుతాము అని చెప్పడం అంటే మీకు సూత్ర పద్ధతి లేదు, ఎవరితో అయినా కలుస్తారనే విమర్శ మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ
ఫలానా వాళ్ళు ప్రధాని అయితేనే నేను మంత్రిని అవుతానంటే ఓహో మీరు కాంగ్రెస్తో ఉన్నా, మీరు రాహుల్ గాంధీతో ఉన్నారా, మీరు మోడీతో ఉన్నారా చెప్పాల్సి వస్తుంది. ఈ కారణం వల్లనే KCR వ్యూహాత్మక దాటవేత, వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారని మనం అనుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
నేను వెళ్ళను.
ఈ ఈ- ఈ రకంగా మాట్లాడితే అఖిలేష్ యాదవ్ ఈరోజు చేసిన ప్రకటన ఏంటంటే మహాకూటమి నుంచే ప్రధానమంత్రి అభ్యర్థిగా కొత్త వారు వస్తారు. హ్మ్. ఏ, ఖచ్చితంగా.
అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీకి శాలువా వేశారు. ఒక్క స్టాలిన్ తప్ప ఈ దేశంలో ఏ ఒక్కరు రాహుల్ గాంధీయే ప్రధాని అభ్యర్థి అని ఎవరు చెప్పలేదు.
హ్మ్.
మనం ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
చంద్రబాబు శాలువా వేసి వచ్చాడు, కానీ ఆయన కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన ఏం పొత్తు పెట్టుకోలేదు. రాహులే ప్రధాని అంటాం లేదు. తర్వాత అసలు నేను ఎందుకు కాకూడదు అనేది కూడా చంద్రబాబు రాష్ట్రంలో ఫలితాలను బట్టి కేంద్రంలో కూడా ఖర్చు వేయడానికే జాతీయ స్థాయి సమావేశాలు జరుపుతున్నారనే ఒక ఇది కూడా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
మమతా బెనర్జీ ఏనాడు రాహుల్ గాంధీని నేను ఖాతరు చేయను అన్నట్టుగా ఆమె ఉన్నారు. మాయావతి నేనే ప్రధాని అభ్యర్థిని అని.
అవును.
మీరన్నది నీ అఖిలేష్ యాదవ్ ఇలా అంటాం కాదు, ఒక దశలో ఆయన ఈసారి ప్రధాని అభ్యర్థి యూపీ నుంచి ఉంటారు అని నర్మగర్భంగా ఒక, అంటే వాళ్ళిద్దరూ యూపీఏ కాబట్టి అలా చేస్తున్నారు.
హ్మ్.
అందుకని వీటన్నిటి మధ్యలో KCR కూడా ఒక క్యాండిడేట్ ఏం జరుగుతుందో మనం.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. పూర్తి స్థాయిలో సార్వత్రిక ఫలితాలు వస్తే ఈ ఎవరు ప్రధాని అవుతారో ఏం జరుగుతుందో తెలుస్తుంది. Right, thank you sir, thank you very much.